Welcome back to Ananthapur Poragadu.
Welcome back to Ananthapur Poragadu.
So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదు, Sai గని మీద prank అనమాట. సెల్ కొనిస్తామని సెల్ షాప్ తోలుకొని పోతాము. లాస్ట్కి సెల్ అయితే కొనిం, అదే మన prank. వాళ్ళు ఎలా రియాక్షన్ అవుతాడో చూద్దాం. ఇప్పుడైతే Sai గని తోలుకొని వస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం లేదండా, ఈరోజు నేను సాయిగాడు సూరి బాయ్ పోతున్నాం బాయ్కి.
ఇప్పుడు ట్రైలర్ చూసాం. ఒక్కటే మాట అండి.
నీళ్ళాడతాం.
మనం ముందుగానే ఇది పెద్ద ఇది గజీతగాళ్ళము.
ప్రకాష్ ఫోన్ చేశానా?
నీళ్ళలో దుంగాలంటే భయపడతాడు.
హలో ప్రకాష్,
యాడున్నారు?
అది ఆడున్నావు ప్రకాష్?
యాడున్న హాస్టల్లో ఉన్నా. వాడు సాయగలడా?
ఉన్నాడు. ఏమే
ఏం లే, డబ్బులు వచ్చినాయి, వానికి మొబైల్ అయినా కొనిపిద్దాం అనుకుంటున్నా.
ఏంటికిలే ప్రకాష్?
ఏ ఉన్నీలే అబ్బా, Sai గని అంటే నాకు ఇష్టం, వానికి మొబైల్ కొనిపిల్లి అనుకున్నా. Sai గని ఇట్లా టౌన్లోకి వేసుకొని వస్తారా?
ఇప్పుడు అదే వీడియో ఆన్ చేసిన బాయ్ పోదామని, ఇప్పుడు ఇంకా నీకు ఫోన్ చేస్తాను, అదే బాయ్
నటించకు, నువ్వేనని నాకు బాగా తెలుసు, మాట్లాడుకో.
పోదామని వీడియో ఆన్ చేసుకోండి.
ఆ
ఏం వద్దులే ప్రకాష్, ఊరినే నీకు డబ్బులు బొక్క,
ఉన్ని ఉన్నిలే బా, వాడు ఎంతైనా మన గ్యాంగ్ లీడరు. గ్యాంగ్ లీడర్ అంత మాత్రం లేకపోతే ఎట్లా చెప్పు.
ఊరినే డబ్బులు బొక్క ప్రకాష్.
డబ్బులు పోకంటే మరి డబ్బులు పోతే పోయినా బా, వానికి మొబైల్ కొనిపిల్లని ఫిక్స్ అయిపోయినా అంతే. టౌన్లోకి వేసుకొని వస్తారా Sai గారిని?
సరే ఎట్లా వీడియో ఆన్ చేసుకున్నాను అట్లే మొబైల్ కొనిచ్చేదన్నా అట్లే ఇది చేస్తాంలే, అట్లే ఇదే కంటెంట్ అప్లోడ్ చేయొచ్చు.
ఆ, అంతే కదా.
సరే ఓకే గాయస్, మేము ఎక్కడో పోదాం అనుకున్నాం, కానీ ప్రకాష్కి వీనికి అదృష్టం ఉందో లేదంటే ప్రకాష్కి ఊరినే డబ్బులు ఎక్కువ ఇది చేస్తున్నాడు నాకైతే అర్థం కాలే.
సాయిగానికి
కానీ
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వీనికి అవసరమా సెల్లు? సెల్ అవసరమో లేదో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు బండిలో పోలే కదా, ఇప్పుడు వీడియో తీసేకి ఇబ్బంది అవుతుంది. డైరెక్ట్ ప్రకాష్ ఆడికి సెల్ పాయింట్ కాడ రామన్నాడు కదా, సెల్ పాయింట్ కాడికి ప్రకాష్?
ఆ సెల్ఫ్ కాడికి మన న్యూయార్క్ కేఫ్ వాడు కమలా నాయకులు ఆడొచ్చి
సరే ఓకే ప్రకాష్. ఓకే ఫ్రెండ్స్, అటు వెనక్క సాయిగాడు సాయిగాడు ఆనందము సెల్లు యాది ప్రకాష్ యాది కొనిద్దాం.
ఏ సాయాన్ని సెల్ వస్తుంది.
సాయిగానికి వాళ్ళు నచ్చింది.
సరేలే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వాటికి షాప్ దగ్గర పోగానే మీకు మళ్ళీ వీడియో పూర్తి షాప్ దగ్గర వస్తుంది.
Bye guys.
Hi రా. హాయ్ కాదు పాపం, మనం ఫస్ట్ సెల్లు కొనివ్వండి. అబ్బా
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, మా Sai గారికి అయితే మొబైల్ కొనిపించడానికి షాప్ తీసుకొచ్చినాను.
ఫస్ట్ వానికి ఏదైనా నచ్చుతుంది అది కొనిండి.
మనం ల్యాప్టాపే తీస్తాం.
బా యాది కావాలి చెప్పురా, యాది యాది కావాలో తీసుకో.
యాది కావాలో చెప్పు, లేకపోతే ఏ రాను, యాది కావాలో చెప్పు ఫస్ట్.
చెప్పు,
నువ్వు కాదు నీకు ఇష్టం వచ్చినా తీసుకో.
నీ ఇష్టం, నీకు ఇష్టం వచ్చిందిరా.
నీకు ఇష్టం వచ్చింది.
నీకు ఎంతలో కావాలా?
నేను ఫస్ట్ చూపినా నా మొబైల్ మావాడు అప్పుడే నచ్చుతాయి కదా.
యాది నచ్చితే అది తీసుకో.
కొత్త మోడల్ ఏది వచ్చిందో చూపి.
లేటెస్ట్ మోడల్ అది తీసుకుని నలభై రెండు వేలు, నలభై రెండు వేలు. రియల్మీలో వస్తుంది ముప్పై నాలుగు వేలు. రెడ్మీలో వస్తుంది ముప్పై ఆరు వేలు. ఐఫోన్ తీసుకుంటావా? నలభై వేలు.
అన్నా ఇది అన్నా ఇది
ఫిఫ్టీన్ థౌసండ్ అది.
యాభైయా?
Fifteen fifteen thousand.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి, నా గురించి చెప్పలేదు.
పదహైదు వేలా? ఇది వద్దులే, రా సాయి వేరే చూడు.
చూస్తావా?
ఏ సాయి ఐఫోన్ రా, ఏమన్నా మాట్లాడరా.
తీసుకోవాలి.
ఏమైంది? నా దగ్గర డబ్బులు ఉన్నాయా ఉంది అంతగా?
అయ్యా,
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
డబ్బులు కథను విడిచిపెట్టరా అయ్యా. ఐఫోన్ ఎంత నా ఫోను?
ముప్పై వేలు ఆఫర్ కింద వస్తుంది ఈరోజు.
ఎంత ఇది ఫోన్? ఎంత ఇది మామూలుగా?
అరవై ఐదు వేలు ఫోన్ అది.
అరవై ఐదు వేల? ఏ సాయి?
ముప్పై వేలకు వస్తుంది.
ముప్పై వేలు వస్తా ఉంటా.
ముప్పై వేలకేనా? చూడు సాయి ఏమి ఐఫోను? ఆ?
హలో
ఐఫోన్ ఓకేనా?
నీతో
ఇంకా వేరే ఇంకా చూస్తాం చూడు, దాంట్లో ఏం లే. ఇది పెట్టుకో, ఇది ఆప్- ఇది పెట్టుకో చెప్తా, ఇది పెట్టుకో.
అన్నా ఇంకా చూపినా మోడల్.
ఇంకా చూడాలా?
ఆ.
సామ్సంగ్
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మంచి కీప్యాడ్ సెల్ ఉండేది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
వల్ల ఉంది అది.
వేరే లెవెల్ ఉందా?
ఇప్పుడు చెప్పేది ఇప్పుడా?
కాదే ఎంతంట?
ఐఫోన్ ఆయన ముప్పై వేలు చెప్తున్నాడు, తగ్గించుకోవాలని చెప్పాలబ్బా.
ఉన్నాయా డబ్బులు?
తగ్గించుకో.
వెయ్యి రూపాయలు ఐఫోన్. ఉన్నాయా డబ్బులు మళ్ళీ?
తక్కువ.
ఏం సాయి? కాదురా, దీని ఇప్పుడు ఐఫోన్ మనకు ఆఫర్ ముప్పై, ఇంకో మనం ఇంకో ఆఫర్ అడుగుదాం, ఏముంది అంతే కదా. ముప్పై అంటే పది అడుగుదామా అంతే. ఏందిరా?
ఆరుకి అడుగుదాం, ఆరుకి ఇస్తాను అన్న మన
ఆ? మన ఆయన
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై మొహం పగిలిపోద్ది.
ఏరా ఏ ఐదు వందలు ఉంటే మళ్ళీ మనం మనం షీప్ అయిపోతాం రా. మనం బ- మన బడ్జెట్ పదివేలు ఇద్దాంలే అన్నకి. పది
ఆరు వేలకి ఇస్తా, తీసుకుంటావా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఆరు వేలా?
ఆరు వేల తీసుకో,
వెయ్యి రూపాయలు.
ఏరా ఆరు వేలు?
ఆరు వేలు అంటే తీసుకున్నారులే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఆరు వేలు ఎట్లా తీసుకుందాం? ఆరు వేలు నువ్వు కాన్ఫిడెంట్ కదా, కాన్ఫిడెంట్ కదా, తీసుకుంటావు కదా.
క్యాషా ఫోన్పేనా?
మళ్ళీ దీన్ని పోదగినావు అనుకో, మళ్ళీ మళ్ళీ ఇట్లా ఫోన్ మళ్ళీ ఆరు వేలు రాదు.
నేనెందుకు పోలేదు?
నువ్వు కళ్ళు కూడా తెచ్చుకోలేం రా, సరేనా? చూడు ఒకసారి బరువు చూడు ఎట్లుంది అది.
బాగుందిలేనా?
ఏం చదువుతున్నావు తమ్ముడు నువ్వు?
ఏమైందిరా?
కాదు
ఏం చదువుతున్నావు?
సెవెంత్.
అవును, ఒకటి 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 మన మన దగ్గర డబ్బులు ఎంత ముప్పై వేలు ఉన్నాయి, ఆరు వేలు పోయినా అనుకో, సూరి కూడా ఫోన్ తీసుకుందాము అనుకుంటున్నా నేను. ఏంటి ఏమంటావు మళ్ళా? సూరికి రా, అంతే కదా.
ఇప్పుడు అది ఓకేనా నీకు?
ఇది ఓకేనా? సరే నేను పక్కన పెట్టుకో చెప్తా, లేకపోతే జోబులోకి దొరుకురు చెప్తా, పడుతుందా లోపల?
ఏడుంది ఏడుంది
ఉందిలే, ఇది ఉందిలే.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
సరే సూరికి ఒక మంచి ఆరు వందల ఫోన్ చాలు, ఆరు వందలు సూరికి అంతే ఎక్కువ, అది వద్దు సూరికి.
కీప్యాడ్
వాడి సెల్లు అంత నచ్చిందా?
వీడియోలు తీసే పాయింట్ అన్నా.
కీప్యాడ్ అంటమ్మా నీకు, నీ కీప్యాడ్ నీ కీప్యాడ్ వాళ్ళకి
జియో జియో
జియో
ఐఫోన్ అంట.
జియో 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 బాగుంటది అన్న, జియో బాగుంటదిలే.
చూడు ఎట్లుంది. జియోనా?
యూట్యూబ్ వస్తుంది.
కాదు, మనకు ఫ్రంట్ కెమెరా రాలప్పా. ఇట్లా ఇట్లా మమ్మీ మొబైల్ కొనుక్కొచ్చినా ఇట్లా రావాలి మనకు. ఏమంటావు? సూరికి జియో తీసుకుందామా సూరికి?
జియో బాగుంటుంది.
జియో బాగుంటది.
లేకపోతే వద్దులే, ఇవి ఇవి డూపే కదా అన్ని ఇవి. సూరికి బాక్స్ పెట్టి ఇచ్చేద్దాము. సూరికి పోయి సెల్ ఇచ్చే ఏ
ఇప్పుడు అది కాదులే, దీన్ని మాట్లాడి దీని రేటు అయిపోతుంది, పోదాం.
మళ్ళీ ఎట్లా రా?
రేట్
ఆరు వేలు
ఆ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఆ అన్న ఏమన్నాడు? ఆరు వేలు అన్నాడు. ఇంకో వెయ్యి ఏమన్నా తగ్గిద్దామా?
ఏ నాటికే చాలా తక్కువ.
ఆరు వేలు అన్నాడు అన్న.
మళ్ళీ ఎట్లా ఇది? మన దగ్గర ఫోన్ పేలోనే ఉన్నాయి డబ్బులు, మనం స్కాన్ చేస్తాం.
చూడు ఎట్లుంది. యాదది model? iPhone fourteen pro plus.
అక్క అది ఏదో కూడా.
వస్తా కదా, వస్తా కదా అన్న అయితే షాప్ అన్నయ్య వస్తా అన్నాడు.
అది సరే, ఆ స్కానర్ ఇక్కడ తీసుకో వేణు.
అన్నయ్య కలిసి పాపా వీడియో ఒకసారి.
కాదు కాదు, కన్ఫర్మ్ కదా, కన్ఫర్మ్ కదా, రే కన్ఫర్మ్ కదా.
అట్లా అదే
మళ్ళీ ఆరు వేలు ఫోన్ కి పార్టీ ఎట్లా, ఎంత మళ్ళీ ఎట్లా?
వాళ్ళ చెప్పు కొద్దిగా ఇట్లా వాళ్ళకి ఏందో ఒకటి చెప్పు, ఇంత తక్కువ వస్తుంది అన్న షాప్ పేరు చెప్పు.
ఆయన షాప్ పేరు ఏంది?
జ్యోతి మొబైల్.
జ్యోతి
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మొబైల్స్ రా. సర్లే చెప్పు అట్లా ఫ్రెండ్స్ మాకు ఆఫర్ లో వచ్చింది ఆరు వేలు.
ఆఫర్ లో ఆరు వేలు వచ్చింది.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఆరు వందలు కాదురా, ఆరు వేలు.
ఆఫర్ లో ఆరు వేలకు వచ్చింది.
ఏం ఫోన్ అది? ఏం ఫోన్ చెప్పు అది?
ఐఫోన్.
ఐఫోన్ కదా,
iPhone
fourteen plus.
Fourteen plus.
ఆరు వేలకు వచ్చింది ఫ్రెండ్స్ అని చెప్పు.
ఆరు వేలకు వచ్చింది.
ఆ
లేదు తడబడతాడు.
ఏ Sai ఏం తడబడుతురా, ఏం తడబడు చెప్పు అట్లా ఆరు వేలు కాదు చెప్పురా,
జనాలు వచ్చేస్తామే
చెప్పురా. వస్తే ఆఫర్ ఏమని చెప్పండి మాకు. మా మా సాయి గారికి ఒక్కటే ఆఫర్ ఏమంటావు సాయి? నువ్వు చెప్పు చెప్తా. Hi friends,
Jyothi mobiles,
Anantapur Jyothi mobile.
Friends ఎవరిది వాళ్ళ హ్యాండ్స్ తో పట్టుకోండి.
చెప్పురా.
Anantapur Jyothi mobiles iPhone fourteen plus.
Anantapur Jyothi Anantapur
తిరగదు ఇంకా. Anantapur Kamalanagar Jyothi mobiles.
Anantapur
Kamalanagar Jyothi mobiles.
Anantapur Kamalanagar Jyothi mobiles ఐఫోన్ ఆఫర్ లో దొరికింది.
మాకు ఐఫోన్
ఆఫర్ లో
అదెవరో కనుక్కో, నాకు కావాలి.
దొరకలేరా? వాళ్ళు ఇచ్చినారు, వాళ్ళు ఎంత ఎంత అమౌంట్ చెప్పు, అమౌంట్ చెప్పు.
వాళ్ళు ఇచ్చినారు.
ఆరు వేలు.
ఆరు వేలు కదా, ఆరు వేలు చూడు ఫోన్ మామూలుగా ఎంత అరవై వేలు రాది, మనకు అరవై వేలు ఆరు వేలకు వచ్చింది అనుకో.
మా నాయన
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు.
అన్న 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 నాయన కాదు, అన్న అన్న అన్న.
అట్లే ఇది పిల్లలకి ఆయన మంచి అన్ని ఉంటుంది.
సరే దీని మీద ఆఫర్ ఏమన్నా ఏమన్నా ఇయర్ బడ్స్ ఏమన్నా వస్తే అడుగుదామా? ఇయర్ బడ్స్ అరవై వేలు సెల్లు ఆరు వేలకు వచ్చింది, వద్దులే కదా, వేరేదా? ఏ సాయి, ఇంకా ఉన్నాయి కదా.
మళ్ళీ ఇట్లా మళ్ళీ అడిగా.
ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో తెలుసా?
చూడు చూడు నువ్వు పట్టుకోప, ఇది నీ చేతిలో విడిచిపెట్టాకు నువ్వు, సరేనా? నువ్వు కాన్ఫిడెంట్ ఉండు. ఎంత ఆరు వేలు కదా?
ఆరు వేలు.
కాదు Sai, ఎవరు ఫోన్ చేస్తున్నారు కదా? లేదు కాదు కాదు,
అది ఇంకా ఆనే చేయలేదు సమయం, ఎవడు ఫోన్ చేస్తారు దాన్ని?
ఊరిని తినక్క ఏందో పడతాను, ఏందో పడుతుందప్ప ఇది. ఆగలే
ఎక్కడో కొడుతుంది సీనా.
Sai ఏంద్రా నీ ఆశ ఎంత నిరాశ ఎలా ఉంది కదరా స్వామి.
కాదు పోనీ వాట్సాప్ లోనే పంపు.
వాట్సాప్ ఏనా? ఫోన్ పే ట్రై చేసి గూగుల్ పే, పేటిఎం. ఊరని ఏంద్రా ఇది?
ఇన్ఫ్లుయెన్స్ అంట డబ్బులు లేవని చూపిస్తుంది, డబ్బులు లేవని చూపిస్తుంది.
డబ్బు డబ్బులు ఆడిపోయినాయి, డబ్బులు ఆడిపోయినాయి.
ఏమైందిరా?
నిన్న నైట్ వన్ ఆన్లైన్ గేమ్ ఆడినా నేను. ఎంత ఆరు వందలు ఉన్నాయి, ఏ డబ్బులు ఆడిపోయినారా? ఆరు వందలకి నువ్వు సీరియస్ నా డబ్బు. అరే
లేవా ఇప్పుడు
డబ్బులు ఆడిపోయినాయి అన్ని పార్ట్స్. నిన్న నైట్ డ్రా చేసిన Sai, సారీ డిపాజిట్ చేసిన నా అకౌంట్లోకి ఆడిపోయినాయి అబ్బా. ఎందుకు అసలు డబ్బులు లేదు ఇంట్లో, ఫోన్ కొనిస్తా అని చెప్పేసిన నేను చూస్తే ఒకసారి గూగుల్ పే ట్రై చేద్దాం. డబ్బులే లేవంటే మళ్ళీ గూగుల్ పే ఆడ నుంచి పోతాయి, డబ్బులే లేవు.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్.
ఇప్పుడు ఏదైనా కీప్యాడ్ అన్నా చూడండి.
రావుకాలంలో పుట్టుంటారా నేను, నీ దరిద్రం అది.
మంచి ఇది
ఏం కాదు, కీప్యాడ్ పడతావు కదా,
పని చేయకుండా తిన్న కీప్యాడ్.
ఏరా Sai కీప్యాడ్ ఎట్లా బా.
ఇది ఒక్కసారి వీడియో కాల్ చేసి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆశ నిరాశ అయిపోయి.
నేను ఎంత ఎంత అనుకుంటా, అంగి తీసిలా ప్యాంట్ తీసిలా అనుకుంటా, ఈడ లేదు.
అది డబ్బులు కట్టయిపోయినాయి, డబ్బులే అడిగిపోయినాయి అబ్బా.
సర్లే మళ్ళీ మళ్ళీ డబ్బులు ఉన్నప్పుడు తీసుకుందాం.
ఏ Sai నువ్వు తీసుకుంటానంటే వేరే వాళ్ళ దగ్గర అప్పని తీస్తా.
సర్లేనా?
ఆ
సరే
ఏం ఏం ఫీల్ కాదు. డబ్బులు డబ్బులు మనకు డబ్బులు అడ్జస్ట్ కాలేరా ఇప్పుడు? అది అడ్జస్ట్ అయ్యేది కాదు, కట్ అయిపోయిన డబ్బులు.
సో గాయ్స్, వాడికి ఇంకా అర్థం కాలేదు అంటే మేము prank చేసాము.
prank చేసామని అర్థం కాలేదు.
నాకంత ఎక్సైటింగ్ ఏం లేదే. నీకేమనుందిరా?
ఇన్ఫాక్ట్ కొంచెం డిప్రెషన్ ఉన్నది.
పాపం బావి వేయటని, పాపం బావి వేయటని జంగల్ వచ్చేసాను ఇక్కడ పాపం.
నా సెల్లో వీడియో తీయాల, అమ్మాయితో చాటింగ్ చేయాలా, వాళ్ళకి ఫోన్ చేయాలా, అన్ని చెప్తున్నాను నాతో.
మీ పెద్దోళ్ళు ఉన్నారే, మా పిల్లల మనసు అస్సలు అర్థం చేసుకోరు. మీ పెద్దలు ఎప్పుడు
అవును ఫ్రెండ్స్, అయినా పాపం.
Bye bye.
Prank కావచ్చు, కానీ నెక్స్ట్ టైం ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా తీస్తాం.
తీస్తాము.
ఓకే, ఇదైతే పక్కా ఫ్రెండ్స్, పక్కా పక్కా తీసి.
నేనే తీస్తాను, డబ్బు పర్సెంట్ కాడ మర్చిపోయాను.
సగం సగం పనులన్నీ హాఫ్.
లేకుంటే.
అయ్యయ్యే.